Praise the Lord. అందరూ బయటికి వెళ్ళిన వాళ్ళు మీ పనులు ముగించుకొని క్షేమంగా మీ గృహాలకు చేరుకున్నారండి. మరి మనం ఇంత క్షేమంగా వచ్చామంటే అది మన అదృష్టమా, మనం తీసుకున్న జాగ్రత్తలా? కానే కాదు కదా. కేవలం దేవుని కృప, తండ్రి కాపుదల మన చుట్టూ ఉండబట్టే కదా. మరి అంత క్షేమంగా తెచ్చిన తండ్రికి ఒక్క thanks, అది కూడా HEARTFUL గా చెప్తాం. అలాగే మన సమస్యలన్నీ తండ్రి పాదాల దగ్గర పెడదాము. ప్రార్థనలో కూర్చునే ముందు ఎవరి మీద కోపం కానీ, ద్వేషం కానీ, అసహనం కానీ, మనస్పర్ధలు కానీ ఉంచుకోవద్దండి. ఎవరితోనన్నా ఏదైనా విషయంలో మనస్పర్ధలు వచ్చి ఉంటే మొదట వాళ్ళతో సమాధాన పడండి. లేకపోతే మీరెంత ప్రార్థన చేసినా, నేనెంత చేసినా ప్రార్థనకి జవాబు రాదు, సమస్యకి పరిష్కారం రాదు. ముందే సమాధాన పడండి. ఎందుకంటే ఇది తండ్రి బైబిల్లో రాపించి పెట్టాడు. ఎవరి మీదైనా నీకు మనస్పర్ధలు ఉంటే నువ్వు ప్రార్థనలో కూర్చునే ముందు మొదట నీ సహోదరుడితో సమాధాన పడిన తర్వాతే ప్రార్థనలో కూర్చోమని తండ్రి చెప్పాడు. సహోదరుడు అంటే సహోదరుడే కాదు, ఎవరితోనైనా సరే, కుటుంబంలో వాళ్ళతో కూడా, కుటుంబంలో వాళ్ళు కానీ, నీ అన్నదమ్ములు కానీ, అక్క చెల్లెలు కానీ, నీ స్నేహితులైనా బంధువులైనా ఎవరైనా సరే ఏదైనా విషయంలో మనస్పర్ధలు ఉంటే వాళ్ళతో సమాధాన పడండి. ప్రతిరోజు మనం ఈ మాట చెప్పుకున్న తర్వాతే ప్రార్థనలో కూర్చుంటున్నామంటే ఖచ్చితంగా ఈ విషయంలో మనం కరెక్ట్గా ఉంటేనే మన ప్రార్థనకి జవాబు వచ్చింది, మన సమస్యలకి శాశ్వతమైన పరిష్కారం వచ్చింది. కాబట్టి కళ్ళు మూసుకోండి, ప్రార్థన చేసుకుందాం. కృపగల దేవా మీకే స్తోత్రం, రాజాది రాజా మీకు స్తోత్రం, దేవా దేవా మీకే స్తోత్రం. నా తండ్రి, గడిచిన ఈ దినమంతా మీ చల్లని రెక్కల కింద భద్రపరిచిన దేవా మీకే స్తుతి స్తోత్రం నా తండ్రి. ఏ పాటి వారం నా తండ్రి, ఇంత జాగ్రత్తగా మమ్మల్ని తీసుకెళ్ళి అంతే జాగ్రత్తగా మమ్మల్ని క్షేమంగా తెచ్చిన దేవా మీకే స్తుతి స్తోత్రం నా తండ్రి. పగలు మేఘస్తంభమై, రాత్రి అగ్నిస్తంభమై మాకు ఎల్లప్పుడూ తోడుగా ఉంటున్న దేవా మీకే స్తోత్రం. ఏ పాటి వారం నా తండ్రి, ఆకాశ సింహాసనం మీద ఆసీనులై ఉన్న మీరెక్కడా, మీ పాదపీఠం భూమి మీద ఉన్న మేమెక్కడ నా తండ్రి. మీ దృష్టిలో మేము ఉండడానికి, మీ కాపుదల మాకివ్వడానికి మేమెంత, మా బ్రతికెంత నా తండ్రి. అందును బట్టి మీకే స్తుతి స్తోత్రం నా ప్రభువా. మాకన్నా గొప్ప గొప్ప వాళ్ళు, మాకన్నా ధనవంతులు, బలవంతులు, మీ ఎడల భయభక్తులు కలిగిన వాళ్ళు, మాకన్నా ఆరోగ్యవంతులు, ఐశ్వర్యవంతులు ఎంతో మంది నా ప్రభువా ఈ సమయానికి క్షేమంగా ఇంటికి చేరుకోలేదని ఎన్నో వార్తలు మేము చూస్తున్నాం. వారికంటే మేము గొప్పవారం కాదుగా తండ్రి, అయినా సరే మమ్మల్ని క్షేమంగా తెచ్చిన దేవా మీకే స్తుతి స్తోత్రం నా తండ్రి. ఎవరెవరైతే ప్రార్థనలు ఏకీభవిస్తున్నారో, ఏ ఏ సమస్యలతో, ఏ ఏ అవసరాలతో నా ప్రభు మీ పాదాల దగ్గర కన్నీరు కారుస్తున్నారు, ఒక్కసారి బిడ్డలు దర్శించండి నా తండ్రి. కుటుంబాలని, వారి గృహాలను బిడ్డలు దర్శించిన ప్రభు, కుటుంబాల్లో ఉన్న కోపాలు, ద్వేషాలు, మనస్పర్ధలు, అసహనాలను తీసివేసిన ప్రభు, మీ శాంతితో కుటుంబాలు నింపమని అడుగుచున్నాం నా తండ్రి. బిడ్డలు ఏ విషయంలో ఒకరి ఎడల ఒకరు ప్రేమగా ఉండలేకపోతున్నారు నా ప్రభ, గ్రహించుకునే హృదయాన్ని బిడ్డలకు ఇవ్వండి నా తండ్రి. ఏ విషయంలో నా తండ్రి దారి తప్పిపోతున్నారు తెలుసుకునే తెలివి జ్ఞానాన్ని బిడ్డలకు అనుగ్రహించండి. బిడ్డల మనోనేత్రాలు తెరిచిన ప్రభ, అయ్యో నేను దారి తప్పిపోతున్నాను కదా అని గ్రహించుకొని మరలా సరైన దారిలో నడిచే తెలివిని నా ప్రభ బిడ్డలకు అనుగ్రహించండి నా తండ్రి. ఈ లోక జ్ఞానం వెర్రితనం అన్నారు, వెర్రి వాళ్ళం నా ప్రభ. ఈ లోక జ్ఞానంతో ఆలోచిస్తే ఖచ్చితంగా మీ నుండి మేము దూరం అవుతాం నా తండ్రి. ఎప్పుడు ఏం చేయాలి, ఎలాంటి ఆలోచన చేయాలో నా ప్రభ మాకు తెలియదు నా తండ్రి. మా బలహీనతలు, మా వెర్రితనాన్ని, మా అజ్ఞానాన్ని ఎరిగి ఉన్న దేవా, మాకున్న అజ్ఞానాన్ని తీసివేసిన ప్రభా, మీ ఎడల భయము భక్తి కలిగి ప్రతి విషయంలో మీ మీదే ఆనుకునే హృదయాలని, భయము భక్తిని మాలో కలిగించమని అడుగుచున్నాం నా తండ్రి. అలాగే నా ప్రభ, బిడ్డలు ఏదైనా సమస్య వచ్చినప్పుడు ఆ సమస్య గురించి బిడ్డలు ఆలోచించకుండా, ఆ సమస్య గురించి మనుషుల మీద బిడ్డలు ఆధారపడకుండా, ఆ సమస్య ఎందుకు వచ్చింది, ఎక్కడ నేను జారిపోతున్నాను, ఏదైనా విషయంలో నా వాళ్ళు దారి తప్పిపోతున్నారా, ఏదైనా విషయంలో నా తండ్రి మాట మీరిపోయానా నేనని గ్రహించుకొని, ఆలోచించుకొని, గ్రహించుకొని పశ్చాత్తాపపడే మనసు నా ప్రభ బిడ్డలకి ఇవ్వమని అడుగుచున్నాం నా తండ్రి. ఎలాంటి సమస్యలు, ఎలాంటి శ్రమలు వచ్చినా సరే నా ప్రభ, ఎంత భయంకరమైన శ్రమల గుండా వెళుతున్నా సరే ధైర్యంగా ఎదుర్కొనేలా మీ కృప అనుగ్రహించండి. యోబు గారికి ఇచ్చిన ధైర్యాన్ని, విశ్వాసాన్ని మాకు అనుగ్రహించండి నా ప్రభ. యోబు గారికి ఉన్న సమస్తాన్ని ఒక్క దినమంతే కోల్పోయాడు, అయినా సరే భయపడలేదు, అధైర్యపడలేదు, దుఃఖపడలేదు నా తండ్రి. యెహోవా ఇచ్చెను, యెహోవా తీసుకొనెను, యెహోవా నామమునకే స్తుతి కలుగునుగాక అన్నాడు నా ప్రభ. అంత గొప్ప ధన్యత ఇచ్చిన దేవా మీకే స్తోత్రం. యోబు గారంత యథార్థపరులు, యోబు గారంత నీతిమంతులు, ఆయన పేరు పలికే అర్హత కూడా మాకు లేదు నా తండ్రి. అయినా సరే మీరు పక్షపాతి కారు నా ప్రభ. ఒక్క చిన్న సమస్య వస్తేనే నా తండ్రి మీ నుండి దూరం అయిపోతున్నాము, దుఃఖంలోనే ఉండిపోతున్నాము, భయంలోనే ఉండిపోతున్నాము. ఇక ఈ సమస్యకి పరిష్కారమే లేదు అని నా ప్రభ ఆత్మహత్యల దాకా బిడ్డలు వెళ్తున్నారు నా తండ్రి. అటువంటి పిరికితనాన్ని, అటువంటి అధైర్యాన్ని, అపనమ్మకాన్ని, అవిశ్వాసాన్ని బిడ్డలో నుంచి తీసివేసి నా ప్రభ యోబు గారికి ఇచ్చిన ధైర్యాన్ని, విశ్వాసాన్ని మాకు అనుగ్రహించండి నా తండ్రి. అలాగే నా ప్రభ బిడ్డలకు వచ్చే ఆలోచనలు, అపవాది ఆలోచనలు ఉంటే యేసు నామములో తీసివేసిన ప్రభ మీ ఆలోచన బిడ్డల మనసులో ఉండేలా మీ కృప అనుగ్రహించండి. మీ ధ్యాస బిడ్డల హృదయాల్లో ఉండేలా మీ కృప అనుగ్రహించండి నా తండ్రి. వాక్యం చదువుతున్నాం, వాక్యం ధ్యానిస్తున్నాం, కానీ వాక్యం ప్రకారం ఎలా నడుచుకోవాలి, ఆ ప్రకారంగా మా జీవితాలు ఎలా మార్చుకోవాలో తెలుసుకోలేని వెర్రి వాళ్ళం నా తండ్రి. మా వెర్రితనాన్ని ఎరిగి ఉన్న దేవా, మాకు అజ్ఞానాన్ని తీసివేసిన ప్రభ మీ మాట చొప్పున ఎలాంటి పరిస్థితులు ఎదురైనా సరే, ఎంత భయంకరమైన శ్రమల గుండా, నడి సముద్రం వంటి శ్రమల గుండా మేము వెళ్తున్నా సరే ధైర్యంగా ఎలా ఉండాలో నా ప్రభ మాకు నేర్పించండి నా తండ్రి. మీరిస్తేనే ఆ ధైర్యం మేము పొందుకుంటాం, కానీ మా అంతట మా వల్ల కానే కాదు నా తండ్రి. ఒక చిన్న సమస్యనే తట్టుకోలేని వాళ్ళు నా ప్రభ, మా బలహీనతలు ఎరిగి ఉన్న దేవా మీకే స్తుతి స్తోత్రం నా తండ్రి. మీకు ఇష్టలుగా మేము ఎలా జీవించాలి, మీ ఎడల భయం భక్తి కలిగి ఎలా నడుచుకోవాలి, మీరు మెచ్చుకునేలా నా ప్రభ మా ప్రవర్తన ఎలా ఉండాలో ప్రతిదీ కూడా మీ ధ్యాసే నా ప్రభ. ప్రతి విషయంలో ప్రతి పనిలో ఉన్నా కూడా మీ ధ్యాస మీ ఆలోచనే మాకు ఇవ్వమని అడుగుచున్నాం నా తండ్రి. ఈ లోక ఆశల గురించి నా ప్రభ మేము ఎంత ఆలోచించినా, ఎంత సంపద ఎంత సంపాదించినా సరే ఒకానొక దినాన నా తండ్రి అదంతా విడిచిపెట్టి వెళ్ళిపోవాల్సిందే కదా నా ప్రభ. కానీ మీకు ఇష్టలుగా జీవిస్తే, మీరు మెచ్చుకునేలా మేము జీవిస్తే, మీకు లోబడి జీవిస్తే, మరణించినా సరే నా ప్రభ శాశ్వతమైన జీవనం నా తండ్రి, జీవితం మాకుండింది కదా నా ప్రభ. అటువంటి కృపా ధన్యత మాకు అనుగ్రహించండి నా తండ్రి. బిడ్డలు నా ప్రభ మరి వారికి ఉన్న సమస్యలు చూసి భయపడకుండా ధైర్యంగా ముందుకెళ్ళేలా మీ కృప అనుగ్రహించండి. అలాగే నా ప్రభ ఎవరైతే నా తండ్రి డిఎస్సి రాసి ఉద్యోగాల కోసం నా తండ్రి ప్రార్థించేయమని అడిగారో నా ప్రభ బిడ్డలు ఒకసారి జ్ఞాపకం చేసుకోండి నా తండ్రి. మరి మా కంటికైతే మేము ఫెయిల్ అయినట్టు మేము కనిపిస్తాం, కానీ మీ దృష్టిలో నా ప్రభ, మీ దృష్టితో చూస్తే నా తండ్రి ఖచ్చితంగా బిడ్డలు ఉద్యోగాలు పొందుకుంటారు నా ప్రభ. బిడ్డలకున్న టెన్షన్ని భయాన్ని తీసివేసి ఎలాంటి పరిస్థితులైనా సరే మార్చగల శక్తి గల తండ్రి మీరు అని బిడ్డలు గ్రహించుకునే హృదయాన్ని బిడ్డలకు ఇచ్చిన ప్రభ అపనమ్మకం అవిశ్వాసాన్ని తీసివేసి ఖచ్చితంగా నా తండ్రి నాకు ఉద్యోగం ఇస్తాడు, నేనేదో తెలివి గలవాడు, నేనేదో భక్తి గలదాను అని కాదు, అయినా నా తండ్రి పక్షపాతి కాడు, ఒకళ్ళు ఎక్కువ ఒకళ్ళు తక్కువ చూసి తండ్రి కానే కాడు నా తండ్రి అని నా ప్రభ బిడ్డలు తెలుసుకునే హృదయాన్ని, తెలివిని, జ్ఞానాన్ని బిడ్డలకి ఇవ్వండి నా తండ్రి. బిడ్డలకున్న విశ్వాసాన్ని కోల్పోకుండా ఎలాంటి పరిస్థితులైనా మార్చివేయగల శక్తి గల తండ్రి నా తండ్రి ఖచ్చితంగా నాకు ఉద్యోగం ఇస్తాడు అనే విశ్వాసంతోనే బిడ్డలు ఎదురు చూసేలా మీ కృప అనుగ్రహించండి నా తండ్రి. మీ బాహుబలం తక్కువైంది కాదు అని ప్రతి ఒక్కరు తెలుసుకునేలా నా ప్రభ ఎవరెవరైతే ఉద్యోగాల కోసం ప్రార్థిస్తున్నారో నా ప్రభ ప్రతి ఒక్కరు వారు చేయదగిన ఉద్యోగం, వారు ఆశపడిన ఉద్యోగాన్ని బిడ్డలు పొందుకునేలా మీ కృప అనుగ్రహించండి. మీ చిత్తమే జరగాలి కానీ నా మాట కాదయ్యా. బిడ్డలకున్న నా ప్రభ ఆ భయాన్ని తీసివేయమని అడుగుచున్నాం నా తండ్రి. అలాగే ఎవరైతే కాంపిటేటివ్ ఎగ్జామ్స్ ప్రిపేర్ అవుతున్నారో నా ప్రభ, గవర్నమెంట్ జాబ్స్కి ప్రిపేర్ అవుతున్నారో నా తండ్రి, బిడ్డలు ఒకసారి జ్ఞాపకం చేసుకోండి. ఈ లోక జ్ఞానం వెర్రితనం అన్నారు. బిడ్డలకున్న ఈ లోక జ్ఞానాన్ని తీసివేసి మీ జ్ఞానంతో బిడ్డలు నింపితే చాలు నా తండ్రి. ఖచ్చితంగా ఎంతమంది కాంపిటీషన్కి వచ్చినా సరే మీ బిడ్డలే ఆ ఉద్యోగాలు పొందుకుంటారు నా ప్రభా. అలాగే నా తండ్రి ఉద్యోగాలు పొందుకున్న తర్వాత గర్వం అహంకారం అనేది బిడ్డలకు రాకుండా మీరిచ్చిన ఉద్యోగాన్ని బట్టి ప్రతి దినము కూడా నా తండ్రి మనస్ఫూర్తిగా మీకు కృతజ్ఞతలు చెప్పే హృదయాలతో బిడ్డలను నింపమని అడుగుచున్నాం నా తండ్రి. అలాగే నా ప్రభ, అప్పులు ఆర్థిక సమస్యలతో ఎవరైతే బాధపడుతున్నారో నా తండ్రి, బిడ్డలు ధైర్యాన్ని నా ప్రభ మొదట వారికి ఉన్న భయాన్ని తీసివేసి ఖచ్చితంగా నా తండ్రి నాకు దారి చూపిస్తాడు, ఒకవేళ నేనే ఎక్కడైనా జారిపోయానేమో అని గ్రహించుకునే హృదయాన్ని నా ప్రభ ధైర్యంగా విశ్వాసంతో మాట్లాడే హృదయాలు నా ప్రభ బిడ్డలకు అనుగ్రహించండి నా తండ్రి. ఒక దారి కాకపోయినా, ఒక దిక్కు కాకపోయినా వేరే దిక్కు నుంచి నా తండ్రి నాకు సహాయం పంపించగలడు అని నా ప్రభ విశ్వాసాన్ని బిడ్డల్లో స్థిరపరచండి నా తండ్రి. ఒకవేళ తప్పిపోయిన కుమారుడు కుమార్తెలాగా నా తండ్రి అప్పులు చేస్తుంటే నా ప్రభ క్షమించండి నా తండ్రి. మిమ్మల్ని క్షమాపణ అడిగే అర్హత కూడా మాకు లేదయ్యా. జాలిగల దేవా, మీరు తప్ప మాకెవరున్నారు నా తండ్రి. బిడ్డల మీద జాలిపడి నా ప్రభ వారు చేసిన తప్పు దయతో క్షమించి నా తండ్రి. అప్పులు తీరే ద్వారాలు మీరే తెరవమని అడుగుచున్నాం నా తండ్రి. అప్పటి వరకు మీరు కార్యం చేసే వరకు కూడా విశ్వాసంతో నిరీక్షణ కోల్పోకుండా ఉండేలా మీ కృప అనుగ్రహించండి నా తండ్రి. అలాగే నా ప్రభ, ఎవరైతే వివాహాలు కావట్లేదని ఎన్ని సంబంధాలు వచ్చినా సరే నా ప్రభ మరి ఒక్కటే కుదరట్లేదని ఎవరైతే బాధపడుతున్నారో నా తండ్రి, మనుషుల వైపు మనుషుల మాటల వైపు వాళ్ళ ఆలోచన పెట్టకుండా నా తండ్రి చిత్తమే నా జీవితంలో జరగాలి, నా తండ్రి జతపరిస్తేనే నా వివాహం జరుగుతుంది కదా, మనుషుల వైపు నేనెందుకు చూస్తాను, మనుషుల గురించి నేనెందుకు ఆలోచించాలి అని నా ప్రభ తెలివిని ఆ గ్రహింపును బిడ్డలకి ఇవ్వండి నా తండ్రి. మనుషుల వైపు వాళ్ళు చూడకుండా మాకున్న అనుభవంతో మాకున్న జ్ఞానంతో మేము సంబంధాలు చూస్తే నా తండ్రి ఆ వివాహాలు ఖచ్చితంగా నిలబడవు నా తండ్రి. ఎన్నో వివాహాలు విడిపోయారు నా ప్రభ, ఎంతో మంది భార్యాభర్తలు విడిపోయారని ఎన్నో వార్తలు మేము చూస్తున్నాం నా తండ్రి. మాకున్న అనుభవంతో మాకున్న జ్ఞానంతో నా ప్రభ వివాహ సంబంధాలు కుదిరిస్తే ఆ వివాహాల బంధాలు ఇలాగే ఉంటాయి నా తండ్రి. జాలిగల దేవా, మా మీద జాలిపడి మాకున్న అజ్ఞానాన్ని తీసివేసి నా ప్రభ మీ చిత్తంలో మీరు జతపరిస్తేనే నా తండ్రి ఆ సంబంధాలు ఆ బంధాలు స్థిరంగా ఉంటే నా ప్రభ. ఎంతమంది వాళ్ళ మధ్యలోకి వచ్చినా సరే, ఎంతమంది విడదీయాలని ప్రయత్నించినా సరే విడిపోవాలనే ఆలోచన మీరు రానివ్వరు నా తండ్రి. బిడ్డలు ఎప్పుడు కలిసే ఉంటారు నా ప్రభ. మీ చిత్తంలో పరిశుద్ధ వివాహాలు జరిగించమని అడుగుచున్నాం నా తండ్రి. ఎవరైతే వివాహాలకు సిద్ధంగా ఉన్నారో నా ప్రభ, మరి బిడ్డలకి మీ ఎడల భయము భక్తి కలిగి ప్రతి విషయంలో మీరు చూస్తున్నారనే భయముతో ప్రవర్తించే అటువంటి సంబంధాలు నా ప్రభ బిడ్డలకు జతపరచండి నా తండ్రి. మీరు జతపరిస్తే చాలు నా ప్రభ, ఎవ్వరు వాళ్ళని విడదీయరు నా తండ్రి. అలాగే నా ప్రభ, ఎవరైతే వివాహాలు పెట్టుకున్నారో మీ కృపను బట్టి మీ దయను బట్టి వివాహాలు కుదిరాయో మీకే స్తుతి స్తోత్రం నా తండ్రి. మరి బిడ్డల ఆ తల్లిదండ్రుల ముందుండి నా ప్రభ, మీరు ముందుంటే చాలు నా తండ్రి, ఏ లోటు ఆ వివాహంలో ఉండదు నా ప్రభ. కనాను పెళ్లిలో మీరున్నారు కాబట్టి నా తండ్రి ద్రాక్షరసం అయిపోయినా సరే ఆ లోటు అనేది కనపడకుండా చేశారు. అంత శక్తి మీకు మాత్రమే ఉంది నా తండ్రి. మీ బాహుబలం తక్కువైంది కానే కాదు నా ప్రభా. బిడ్డల వివాహాల్లో మీరే ముందుండి వారికి కావలసిన సమస్తము సమకూర్చమని అడుగుచున్నాం నా తండ్రి. బిడ్డలు మనుషుల వైపు మనుషుల మీద ఆధారపడకుండా, ఎటువంటి అప్పులు పాలవ్వకుండా, ఆర్థికంగా బిడ్డలు ఇబ్బంది పడకుండా నా తండ్రి, ఎటువంటి గొడవలు అవ్వకుండా, ఆటంకాలు అడ్డంకులు రాకుండా మీరే బిడ్డల ముందుండి మీ బిడ్డల వివాహాలు ఘనంగా జరిగించమని అడుగుచున్నాం నా ప్రభ. అలాగే వివాహాల తర్వాత ప్రతి ఒక్కరి గర్భాన్ని తెరవమని అడుగుచున్నాం నా తండ్రి. అలాగే నా ప్రభ, ఎవరైతే విడిపోయిన భార్యాభర్తలు ఉన్నారో ఒక్కసారి బిడ్డలు జ్ఞాపకం చేసుకున్న నా తండ్రి. మా తప్పే నా తండ్రి, మాదేనయ్యా తప్పు, మీ మాట చొప్పున నడుచుకోకుండా భర్తకు లోబడి జీవించమన్నారు, భార్యను ప్రేమించమన్నారు. మా సొంత ఆలోచనతో మీ మాట తప్పేసి మాకు ఇష్టం వచ్చినట్టు మేము ప్రవర్తించాం కాబట్టి నా తండ్రి ఇప్పుడు విడిపోయేదాకా బిడ్డలు వచ్చారు. మరలా కలవాలనుకున్నా నా ప్రభా, మరి ఒక్కసారి నా తండ్రి, మరి విడిపోయిన తర్వాత మరలా కలవాలంటే మీ చిత్తం ఉంటేనే బిడ్డలు కలుస్తారు నా తండ్రి. మీ చిత్తం అయితే విడిపోయిన భార్యాభర్తలను ఒక్కసారి జ్ఞాపకం చేసుకోండి. వారికున్న అజ్ఞానాన్ని ఎరిగి ఉన్న దేవా, వారికి ఉన్న బలహీనతలు ఎరిగి ఉన్న దేవా, బిడ్డలు చేసిన తప్పు దయతో క్షమించిన ప్రభా, మరలా ఒకరి మీద ఒకరికి నూతన ప్రేమని, నూతన నమ్మకాన్ని మరలా పుట్టించగల శక్తి మీకు మాత్రమే ఉంది నా తండ్రి. బిడ్డలు మరొకసారి మీ చిత్తంలో జతపరిచి నూతన దాంపత్య జీవితాన్ని బిడ్డలు తిరిగి ప్రారంభించేలా అద్భుత కార్యాలు నా ప్రభా బిడ్డల జీవితంలో జరిగించండి నా తండ్రి. అలాగే నా ప్రభ పశ్చాత్తాపపడే మనసు బిడ్డలకు దయచేయమని అడుగుచున్నాం నా తండ్రి. అలాగే ఎవరైతే నా ప్రభా వివాహాలు ఎన్నో సంవత్సరాలైంది, ఇప్పటి వరకు గర్భఫలం పొందుకోలేకపోయామని, బిడ్డలు లేరు అని గర్భఫలం కోసం ప్రార్థించమని ఎవరైతే అడిగారో ఒక్కసారి బిడ్డలు జ్ఞాపకం చేసుకోండి. బిడ్డలకు కారుస్తున్న కన్నీటి వైపు ఒక్కసారి చూడండి నా ప్రభా. ఒకవేళ వాళ్ళకి ప్రార్థన ఎలా చేయాలో తెలియకపోతే నా తండ్రి మీరే నా ప్రభా, మీ సహాయం మీరు సహాయం చేస్తే చాలు నా తండ్రి. బిడ్డలు మీరిచ్చే బహుమానం నా తండ్రి, గర్భఫలం యెహోవా ఇచ్చే బహుమానం అని చెప్పిన దేవా, మీరిచ్చే బహుమానం బిడ్డలు పొందుకోవాలంటే మీకు ఇష్టలుగా బిడ్డలు ఎలా జీవించాలి, మీకు ఇష్టలుగా ఎలా బ్రతకాలి, ఎలా ప్రవర్తించాలో ఆ జ్ఞానాన్ని నా ప్రభు బిడ్డలు కలిగించండి నా తండ్రి. ఓర్పు సహనాన్ని నా ప్రభు బిడ్డలకు అనుగ్రహించి నా తండ్రి. అందరితో సమాధానంగా ఉండే హృదయాలను నా ప్రభు బిడ్డలకు ఇవ్వమని అడుగుచున్నాం నా తండ్రి. హాస్పిటల్స్ వైపు, మనుషుల వైపు బిడ్డలు చూడకుండా ఎన్నో హాస్పిటల్స్ తిరిగాము, ఎంతో మెడిసిన్ వాడాము, అయినా సరే మా గర్భఫలం రాలేదు అని నా ప్రభు ఒకవేళ ఎవరైనా తిరిగి ఉంటే నా తండ్రి క్షమించండి నా తండ్రి. ఈ లోక మనుషుల్లాగా మేము ఆలోచించాం కాబట్టి ఇప్పటి వరకు మీరిచ్చే బహుమానం పొందుకోలేకపోయామని గ్రహించుకునే హృదయాన్ని బిడ్డలకిచ్చి పశ్చాత్తాపపడే మనసు బిడ్డలకు ఇచ్చి నా ప్రభ ప్రతి ఒక్కరి గర్భాన్ని తెరవండి నా తండ్రి. హన్నా వల్లే నా ప్రభ వారి హృదయాన్ని ఎలా కృమ్మరించాలో నా ప్రభ బిడ్డలకి నేర్పించమని అడుగుచున్నాం నా తండ్రి. హన్నా గారంత గొప్ప వాళ్ళం కాదయ్యా, ఆమె పేరు పలికే అర్హత కూడా మాకు లేదు.
అయినా సరే మీరు పక్షపాతి కారు నా తండ్రి. బిడ్డల మీద జాలిపడి కనికరపడి ఏదైనా శాపం నా తండ్రి ఆ కుటుంబంలో ఉంటే యేసు నామమున శాపాన్ని తీసివేసి బిడ్డల మీద జాలి దయ చూపించిన ప్రభ ప్రతి ఒక్కరి గర్భాన్ని తెరిచి ఒక మంచి శుభవార్త మేము పొందుకునేలా మీ కృప అనుగ్రహించండి నా తండ్రి. అలాగే మీ దయను బట్టి నా కృప ఎవరైతే గర్భఫలం పొందుకున్నారో, మీరిచ్చే బహుమానం పొందుకున్నారు, మీకే స్తుతి స్తుతి స్తోత్రం నా ప్రభ. మరి తల్లి చుట్టూ బిడ్డ చుట్టూ మీ రక్షణ కంచె వేయండి నా తండ్రి. కడుపులో ఉన్న శిశువు ఏ నెలలో ఎంత గ్రోత్ ఉండాలి, ఎంత బరువు ఉండాలి, ప్రతి అవయవాన్ని మీ హస్తాలతో నిర్మించమని అడుగుచున్నాం నా తండ్రి. ప్రతి రిపోర్టు నార్మల్గా వచ్చేలా, ప్రతి స్కానింగ్ కూడా నార్మల్గా వచ్చేలా మీ కృప అనుగ్రహించండి. తల్లి బిడ్డ ఇద్దరు ఆరోగ్యంగా సంపూర్ణ ఆరోగ్యంతో ఉండేలా మీ కృప అనుగ్రహించండి. ఎటువంటి ఆటంకాలు, ఎటువంటి ప్రమాదాలు, ఎటువంటి అనారోగ్య సమస్యలు బిడ్డలిద్దరికీ రాకుండా బిడ్డలిద్దరి చుట్టూ మీరు రెండంచెల కంచె వేయమని అడుగుచున్నాం నా తండ్రి. అలాగే ఎవరైతే డెలివరీలకు సిద్ధంగా ఉన్నారో నా ప్రభ, మన బిడ్డలు భయపడకుండా, టెన్షన్ పడకుండా, లోకస్తుల్లాగా అవిశ్వాసంతో లేకుండా నా తండ్రి నా గర్భాన్ని తెరిచాడు, నేనే పాటిదాన్ని, నేనెంత, నా భక్తి ఎంత, అయినా సరే నేను అడిగిన నా తండ్రి నా గర్భాన్ని తెరిచాడు, నా గర్భాన్ని బహుమానాన్ని ఇచ్చిన నా తండ్రి నన్ను నా బిడ్డను క్షేమంగా ఉంచడు, నాకు నార్మల్ డెలివరీ నా తండ్రి నాకు అనుగ్రహిస్తాడు, నేను కోరుకున్న బిడ్డనే నా తండ్రి నాకు ఇవ్వబోతున్నాడు, నేనెంత, నా బ్రతుకెంత, నా భక్తి ఎంత అని నా ప్రభా బిడ్డలు ఆలోచించుకునే, నా ప్రభా గ్రహించుకునే, ఆలోచించుకునే హృదయాలను బిడ్డలకు ఇవ్వండి నా తండ్రి. ప్రతి ఒక్కరు నార్మల్ డెలివరీలు నా ప్రభ పొందుకునేలా మీ కృప అనుగ్రహించిన. మనుషులైతే చెప్తారు, అమ్మా నీకు నార్మల్ కాదు అని చెప్తారు, కానీ పరమ వైద్యులు నా తండ్రి మీరుంటే చాలు నా ప్రభ. బిడ్డలు ఎవరైతే నా తండ్రి ఏ బిడ్డ అయితే కావాలని కోరుకుంటున్నారో నా తండ్రి, ఆ బిడ్డలు వాళ్ళు కోరుకున్న బిడ్డలు పొందుకునేలా మీ కృప అనుగ్రహించండి నా తండ్రి. మీరు చేసిన మేలు ప్రతి దినము బిడ్డలు జ్ఞాపకం చేసుకుని కృతజ్ఞత హృదయాలు బిడ్డలకి ఇవ్వమని అడుగుచున్నాం నా తండ్రి. నార్మల్ డెలివరీని బిడ్డలకు ఇచ్చిన ప్రభ ఎటువంటి అనారోగ్య సమస్యలు బిడ్డలకు రాకుండా తల్లి బిడ్డ ఇద్దరు క్షేమంగా ఉన్నారనే శుభవార్త మేము పొందుకునేలా మీ కృప అనుగ్రహించండి నా తండ్రి. అలాగే నా ప్రభ ఎవరైతే వ్యాపారాలు చేస్తున్నారో అది చిన్నదైనా పెద్దదైనా సరే నా తండ్రి, వారు చేస్తున్న వ్యాపారాన్ని 30 అంతలు, 60 అంతలు, 100 అంతలుగా ఫలింపు చేయండి నా తండ్రి. ప్రతి విషయంలో మీ మీదే ఆనుకునే, ప్రతి విషయంలో మీ మీదే ఆధారపడే హృదయాన్ని బిడ్డలకు ఇవ్వండి నా తండ్రి. ప్రతి నిర్ణయం కూడా మీ దగ్గర నుంచే తీసుకోవాలి, ప్రతి ఆలోచన మీ దగ్గర నుంచే బిడ్డలు పొందుకునేలా మీ కృప అనుగ్రహించండి. ఎంత సంపాదించినా, ఎంత మంచి ప్రాఫిట్స్ వచ్చినా, ఎంత గొప్ప ఘనత బిడ్డలు పొందుకున్నా సరే ఇదంతా నా సొంత తెలివితో నేను సంపాదించుకుంది కానే కాదు, నా తండ్రి నా మీద జాలిపడి కనికరపడి నాకు ఆలోచన ఇచ్చాడు. ఆలోచన ఇచ్చిన నా తండ్రి నా చేయి విడిచిపెట్టలేదు, నా ముందుండి నన్ను నడిపించాడు. ఇంత ఉన్నతమైన స్థితికి నన్ను తీసుకురావడానికి నేనెంత, నేనే పాటిదాన్ని, నేనే పాటివాడిని అని నా ప్రభ తగ్గింపు దీన మనసు కలిగి ప్రతి దినము కూడా మీకు కృతజ్ఞతలు చెప్పే హృదయాలను బిడ్డలకు ఇవ్వండి నా తండ్రి. గర్వం అహంకారం అనేది బిడ్డలకు రానివ్వద్దు నా ప్రభ. అన్యాయంగా వ్యాపారం చేయకుండా న్యాయంగా మీరు చూస్తున్నారనే భయముతో నా ప్రభ బిడ్డలు జీవించాలని నడుచుకునేలా మీ కృప అనుగ్రహించండి. అలాగే ఎవరైతే వ్యవసాయం చేస్తున్నారో నా ప్రభ, వారికి మీరిచ్చిన భూమిని బట్టి మీకే స్తుతి స్తోత్రం నా తండ్రి. మీ ఆశీర్వాదంతో నా ప్రభ ఆ భూమిని నింపమని అడుగుచున్నాం నా తండ్రి. మీ ఆశీర్వాదం ఉంటే చాలు నా ప్రభ, ప్రపంచమంతా కరువు వచ్చిన మీరున్న మీ ఆశీర్వాదం ఉన్న భూమిలో సమృద్ధిగా పంట ఉండిద్ది నా తండ్రి, సమృద్ధిగా ధాన్యం ఉండిద్ది నా ప్రభ. బిడ్డలకు ఏ నెలలో ఏ సీజన్లో ఏ పంట వేయాలి, ఎలా సాగు చేయాలి, ఎలాంటి ఎరువులు వాడాలి, ప్రతిదీ కూడా మీరే ముందుండి బిడ్డలు నడిపించమని అడుగుచున్నాం నా తండ్రి. ఆ పంటకు నా ప్రభ ఎలాంటి నష్టం రాకుండా, ఎలాంటి తెగుళ్ళు రాకుండా, ఎలాంటి వరదలు రాకుండా నా ప్రభ మీ రక్షణ కంచె ఆ భూమి చుట్టూ ఉంచమని అడుగుచున్నాం నా తండ్రి. ఎటువంటి ప్రమాదాలు, ఎటువంటి అనారోగ్య సమస్యలు బిడ్డలకు రానివ్వకుండా మంచి బలము శక్తి మీ బలము శక్తి బిడ్డలకు అనుగ్రహించమని అడుగుచున్నాం నా తండ్రి. అలాగే ఎవరైతే అనారోగ్యంతో బాధపడుతున్నారో, హాస్పిటల్లో అడ్మిట్ అయ్యారు, ఐసీయూలో కోమాలో ఉన్నారు నా ప్రభా, ఒక్కసారి బిడ్డలు దర్శించండి. థైరాయిడ్తో ఎవరైతే బాధపడుతున్నారో, గర్భాశయ క్యాన్సర్తో, గర్భాశయంలో నీటి బుడగలతో నా ప్రభా, మరి ఆ సమస్య వల్ల బిడ్డలు పొందుకోలేకుండా ఎవరున్నారు నా ప్రభా, మనుషుల వైపు బిడ్డలు చూడకుండా, లోకస్తులాగా బిడ్డలు ఆలోచించకుండా, నా తండ్రి ఖచ్చితంగా నాకు స్వస్థత ఇస్తాడు, నా గర్భాన్ని తెరుస్తాడు అనే విశ్వాసంతో బిడ్డలు నింపమని అడుగుచున్నాం నా తండ్రి. అలాగే నా ప్రభా, మరి ఫిట్స్ వల్ల ఎవరైతే బాధపడుతున్నారో, నరాల బలహీనత, కిడ్నీలు ఫెయిల్ అయ్యాయి, లివర్ ప్రాబ్లంతో నా తండ్రి, జీర్ణ సమస్యలతో ఎవరైతే బాధపడుతున్నారో, కడుపులో నొప్పితో ఎవరైతే బాధపడుతున్నారో, తలనొప్పితో నీరసంగా ఎవరైతే ఉన్నారో నా ప్రభా, మరి లోకపరంగా ఆలోచిస్తే నా ప్రభా ఎన్నో సమస్యలు వస్తాయి. కానీ వాటన్నిటి నుంచి మమ్మల్ని బయటకు తీసుకురాగల శక్తి, సంపూర్ణ స్వస్థత ఇవ్వగల శక్తి మీకు మాత్రమే ఉంది నా తండ్రి. మరి బిడ్డలు నా ప్రభా పక్షవాతంతో నడవలేని పరిస్థితులు ఎవరైతే ఉన్నారో ఒక్కసారి బిడ్డలు జ్ఞాపకం చేసుకోండి. క్యాన్సర్ గడ్డలతో ఎవరైతే బాధపడుతున్నారో, మనుషులైతే చెప్తారు, అమ్మా ఇది నీకు చివరి స్టేజ్, ఇక నువ్వు బ్రతకవని చెప్తారు. కానీ నా తండ్రి, పరమ వైద్యులు మీకు అసాధ్యమైనది ఏదీ లేదు నా తండ్రి. నిన్ను స్వస్థపరిచే యెహోవాను నేనే అని చెప్పిన దేవా, మరణించినా సరే తిరిగి బ్రతికించగల శక్తి మీకు మాత్రమే ఉంది నా తండ్రి. ఒకానొక సమయంలో హిజ్కియా గారు నా ప్రభా మరణకరమైన వ్యాధితో మరణానికి సమీపించినప్పుడు గోడ తట్టు తిరిగి కన్నీరు కార్చినప్పుడు హిజ్కియా నీవు కన్నీరు కార్చుట నేను చూశాను, నీకు 15 సంవత్సరాల ఆయుష్ నేను ఇస్తున్నానని చెప్పిన దేవా, జాలిగల దేవా మీకే స్తుతి స్తోత్రం. అంత శక్తి గల దేవా మీకే స్తోత్రం నా తండ్రి. మరి బిడ్డలు ఎవరెవరైతే అనారోగ్యం గురించి ప్రార్థిస్తున్నారో, వారికి ఉన్న సమస్యల గురించి ప్రార్థన చేస్తున్నారో నా ప్రభ, మరి బిడ్డలు భరించలేని నొప్పితో ఎవరైతే బాధపడుతున్నారో ప్రతి ఒక్కరి మీద మీ హస్తం ఉంచి సంపూర్ణ స్వస్థత బిడ్డలకు అనుగ్రహించండి నా తండ్రి. ఏదైనా విషయంలో బిడ్డలు తెలియక తప్పు చేస్తుంటే మీ మాటకు వ్యతిరేకంగా నా ప్రభ నడుచుకుని ఉంటే క్షమించండి నా తండ్రి. బిడ్డల మీద జాలిపడి వారు చేసిన తప్పు దయతో క్షమించి సంపూర్ణ స్వస్థత బిడ్డలకు అనుగ్రహించండి నా ప్రభ. అలాగే నా తండ్రి, ఎవరైతే నా ప్రభ దూర ప్రాంతాలకి, దూర దేశాలకి నా ప్రభ పనుల కోసం, ఉద్యోగాల కోసం వెళ్ళారో ఒకసారి బిడ్డలు జ్ఞాపకం చేసుకున్న నా తండ్రి. దేశంగానే దేశానికి బిడ్డలు వెళ్ళినప్పుడు వారు భయపడకుండా, అధైర్యపడకుండా, టెన్షన్ పడకుండా, నాకు తోడెవరు ఉంటారు, నా బిడ్డలకి నా కుటుంబానికి తోడెవరు అని నా ప్రభ బిడ్డలు బాధపడకుండా, నా తండ్రి నాకు తోడుగా ఉంటాడు, నా కుటుంబానికి కూడా నా తండ్రి ఉండగలడు అనే విశ్వాసాన్ని బిడ్డలో కలిగించండి నా తండ్రి. బిడ్డలు నా ప్రభ ఎవరి దగ్గర అయితే నా ప్రభ ఉద్యోగాలు చేస్తున్నారో, పనులు చేస్తున్నారో ఆ యజమానులకు నా తండ్రి బిడ్డల మీద జాలి దయ పుట్టించండి నా ప్రభ. ఒకానొక సమయంలో యోసేపు గారు నా తండ్రి దేశంగాని దేశానికి బానిసగా అమ్మివేయబడినప్పుడు నా తండ్రి జైలు అధికారికి, ఇంటి యజమానికి నా ప్రభ యోసేపు మీద దయ పుట్టించారు నా తండ్రి. యోసేపు గారు అంత గొప్ప వాళ్ళం కాదయ్యా, ఆయన పేరు పలికే అర్హత కూడా మాకు లేదు. అయినా సరే నా ప్రభ మీరు పక్షపాతి కారు నా తండ్రి. బిడ్డలు కూడా దేశంగాని దేశానికి వెళ్ళినప్పుడు బిడ్డల మీద నా ప్రభ యజమానులకి జాలి దయ పుట్టించమని అడుగుచున్నాం నా తండ్రి. వారు చేసిన చేతి కష్టార్జితానికి తగిన జీతం ఇవ్వాలనే మనసుని, మంచి మనసు నా ప్రభ ఆ యజమానులకి ఇవ్వమని అడుగుచున్నాం నా తండ్రి. శక్తి లోపం లేకుండా బిడ్డలు వారు చేసే పని నమ్మకంతో నా ప్రభ చేసే హృదయాలను బిడ్డలకు ఇవ్వండి నా తండ్రి. వారితో కలిసి పనిచేసే వారికి కూడా నా తండ్రి బిడ్డల మీద జాలి ప్రేమ కలిగించి సమాధానంగా ఉండేలా మీ కృప అనుగ్రహించండి నా తండ్రి. వారి పని చేస్తున్న ఆఫీసుల చుట్టూ నా ప్రభ మీ రక్షణ కంచె వేయమని అడుగుచున్నాం నా తండ్రి. ఎటువంటి ఆటంకాలు, ఎటువంటి అడ్డంకులు, ఎటువంటి ప్రమాదాలు, ఎటువంటి అనారోగ్య సమస్యలు బిడ్డలకు రాకుండా మీ రక్షణ కంచె బిడ్డల చుట్టూ ఉంచమని అడుగుచున్నాం. మీ బలము శక్తి నా ప్రభ బిడ్డలకు అనుగ్రహించండి నా తండ్రి. అలాగే నా ప్రభ వర్షాల వల్ల ఎవరు ఇబ్బంది పడకుండా, వరదల్లో ఎవరు చిక్కుకోకుండా నా ప్రభ వర్షాలను ఆపివేయగల శక్తి గల దేవా మీకే స్తోత్రం నా తండ్రి. తప్పు మాదేనయ్యా, ఇంత భయంకరమైన వరదలు వస్తున్నాయంటే తప్పు మాదే నా తండ్రి. మేం చేసిన పాపాల వల్లే ఋతువులు వాటి క్రమాన్ని తప్పుతున్నాయంటే తప్పు మాదే నా తండ్రి. మిమ్మల్ని క్షమాపణ అడిగే అర్హత కూడా మాకు లేదయ్యా. జాలిగల దేవా, మేం చేసిన తప్పు దయతో క్షమించిన తండ్రి. తగినంత మటుకు వర్షాలు ఇవ్వమని అడుగుచున్నాం నా ప్రభా. మరి వర్షాల వల్ల బిడ్డలకి ఎటువంటి అనారోగ్య సమస్యలు రాకుండా మీ బలము శక్తితో బిడ్డలు నింపమని అడుగుచున్నాం నా తండ్రి. పడకల మీదకి వచ్చి ఉండగా నా ప్రభా సుఖమైన నిద్ర, చురుకైన మెలకు మీరే దయచేయండి నా ప్రభా. మా పడకల చుట్టూ, మా చుట్టూ, మా గృహాల చుట్టూ, మా దేశం చుట్టూ మీ రక్షణ కంచె వేయమని అడుగుచున్నాం నా తండ్రి. ప్రతి ఒక్కరికి గాఢ నిద్ర మీరు దయచేయమని అడుగుచున్నాం నా ప్రభా. మరి చెడు కలలు నా ప్రభ ఎవ్వరికి రాకుండా నా తండ్రి మంచి దర్శనాలు పొందుకునేలా మీ కృప అనుగ్రహించండి నా తండ్రి. వారికి ఉన్న సమస్యల మీద బిడ్డలు ఆలోచన పెట్టకుండా గాఢ నిద్రపోయేలా మీ కృప అనుగ్రహించండి నా తండ్రి. ఒకానొక సమయంలో ఏలియా గారంత ప్రవక్త నా తండ్రి సమస్య వస్తుందని భయపడినప్పుడు ఆ భయాన్ని పోగొట్టడానికి గాఢ నిద్ర మీరు దయచేశారు నా ప్రభా. మరి బిడ్డలు కూడా నా తండ్రి ఏలియా గారంత గొప్ప వాళ్ళం కాదయ్యా, ఆయన పేరు పలికే అర్హత కూడా మాకు లేదు. జాలిగల దేవా, మరి మీరే నా ప్రభా బిడ్డలకు తోడుగా ఉండి గాఢ నిద్ర బిడ్డలకు దయచేయమని అడిగే అర్హత పొందుకునే అర్హత లేని వాళ్ళం అయినా సరే యేసు నామములో అడుగుచున్నాము తండ్రి, ఆమేన్.